Hi viewers, I am Satyanarayana. మరి ఈరోజు భారత జాతీయ కాంగ్రెస్ సమావేశాల గురించి మనం డిస్కస్ చేసుకుందాము. ఐఎన్సి సమావేశములో ఐఎన్సి సమావేశముల గురించి సమా ఐఎన్సి సమావేశములు ఈ యొక్క ఐఎన్సి సమావేశములు ఏమిటి, భారత జాతీయ కాంగ్రెస్ యొక్క సమావేశముల గురించి మనం ఇప్పుడు డిస్కస్ చేసుకుందాం. దీంట్లో చూడండి, మనకు గతంలో ఎలాంటి ఎగ్జామినేషన్స్కైనా కూడా, ఎలాంటి కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్కైనా కూడా చాలా ముఖ్యమైనటువంటి యొక్క సమావేశాలు ఐఎన్సి సమావేశాలు. ముఖ్యంగా చూస్తే భారత జాతీయ కాంగ్రెస్ నుంచి క్వశ్చన్స్ రాకుండా క్వశ్చన్ పేపర్ అనేది ఉండదు. మీరు తీసుకోండి, you will take any competitive examinations in India, must and should ఈ యొక్క ఐఎన్సి సమావేశాల గురించి క్వశ్చన్స్ వస్తాయి. పోయినసారి మన ఎస్ఐ ఆఫ్ పోలీస్ నుంచి చూసినట్లయితే, విధంగా గ్రూప్ టూ నుంచి చూసినట్లయితే ఒక్క భారత జాతీయ కాంగ్రెస్ నుంచి భారత కాంగ్రెస్ భారత జాతీయ కాంగ్రెస్ సమావేశం నుంచి నాలుగు క్వశ్చన్స్ వచ్చిన విషయాన్ని చూస్తాం. కాబట్టి మనం ఈ సమావేశాలు ఏమిటి, పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరం వరకు ఉండే అటువంటి యొక్క సమావేశాల ప్రాధాన్యత గురించి మనం ఇప్పుడు డిస్కస్ చేసుకుందాం. ఎందుకనంటే పంతొమ్మిది వందల నలభై ఏడు తర్వాత భారత జాతీయ కాంగ్రెస్ అనేది ఒక రాజకీయ పార్టీ, అంతకుముందు ప్రజలకు ప్రాతినిధ్యం వహించే పార్టీగా పేరు పొందడం జరిగింది. ఆ సమావేశాలు ఏమిటి ఏమిటి అనే విషయాన్ని చూద్దాం. మొదటిది ఒకటి అంటే ముఖ్యంగా చూసినట్లయితే ఈ యొక్క మొదటి భారత జాతీయ కాంగ్రెస్ సమావేశం పద్దెనిమిది వందల ఎనభై ఐదు పద్దెనిమిది వందల ఎనభై ఐదు డిసెంబర్ డిసెంబరు ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒకటి వరకు, పద్దెనిమిది వందల ఎనభై ఐదు డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒకటి వరకు మొదటి భారత జాతీయ కాంగ్రెస్ సమావేశము ఎక్కడ జరిగింది? బాంబేలో. బాంబేలో భారత జాతీయ కాంగ్రెస్ సమావేశం జరిగింది. ఈ బాంబేలోని గోకుల్దాస్ తేజ్పాల్ సాంస్క్రిట్ కాలేజ్, గోకుల్దాస్ తేజ్పాల్ సంస్కృత కళాశాలలో భారత జాతీయ కాంగ్రెస్ మొదటి సమావేశం జరిగింది. ఈ సమావేశానికి హాజరైన మొత్తం సభ్యులు డెబ్బై రెండు మంది హాజరైన విషయాన్ని చూస్తాము. ఈ సమావేశ అధ్యక్షుడు డబ్ల్యూసి బెనర్జీ డబ్ల్యూసి బెనర్జీ. ఇది మొదటి సమావేశానికి సంబంధించిన విషయాలు. అయితే ఈ మొదటి సమావేశానికి సంబంధించిన విషయాలు మరి ఒక్కొక్క అంటే ఈ సమావేశం జరిగిన సం ప్రాంతం ఇది, దీనికి అధ్యక్షుడు ఇది కాగా దీని యొక్క ఇంపార్టెన్స్ ఏమిటనే విషయాన్ని మనం చూద్దాము. ముఖ్యంగా చూస్తే మొదటి సమావేశం వాస్తవంగా చూస్తే పద్దెనిమిది వందల ఎనభై ఐదు డిసెంబర్ ఇరవై ఐదవ తారీఖుననే డిసెంబర్ ఇరవై ఐదవ తారీఖునే పూణేలో జరగవలసి ఉండే, కానీ పూణేలో ప్లేగ్ వ్యాధి రావటము, కలరా రాగడం రావడం వల్ల, ప్లేగ్ వ్యాధి ప్లస్ కలరా లాంటి వ్యాధులు రావడం వల్ల ఈ సమావేశ స్థలాన్ని పూణే నుంచి బాంబేకు షిఫ్ట్ చేయటం జరిగింది. త్రీ డేస్ తర్వాత డిసెంబర్ ఇరవై ఎనిమిదవ తారీఖున బొంబాయిలోని గోకుల్దాస్ తేజ్పాల్ సంస్కృత కళాశాలలో మొదటి సమావేశం జరిగిన విషయాన్ని చూస్తాం. తర్వాత చూసినట్లయితే ఇప్పుడు ఈ సమావేశానికి మరి ఎవరు అధ్యక్షత వహించాలనే విషయంలో కూడా తర్జనం భర్జనం జరిగాయి. ఈ యొక్క మొదటి సమావేశానికి ఎవరు అధ్యక్షత వహించాలనే సందర్భంలో అప్పుడు ఒరిజినల్గా రిస్లీ లార్డ్ రీ లార్డ్ రీ లార్డ్ రీ అనే అతన్ని లార్డ్ రీ అనే అతన్ని ఈ సమావేశ అధ్యక్షునిగా చేయాలని చెప్పి నిర్ణయించుకున్నారు. ఇతడు ఈ యొక్క బ్రిటన్ దేశానికి చెందినటువంటి వ్యక్తి అయితే కొంతమంది ముఖ్యంగా చూసినట్లయితే ఈ కాలం నాటి గవర్నర్ జనరల్ అంటే ఈ కాలం నాటి మరి గవర్నర్ జనరల్ ఆయన పేరు లార్డ్ లార్డ్ డఫ్రిన్ అనేట ఆయన ఏమంటాడు, మనమే సమావేశం మనమే ఈ యొక్క ఐఎన్సీని ఏర్పాటు చేసి మన దేశానికి చెందినటువంటి యొక్క వ్యక్తిని అధ్యక్షునిగా చేస్తే రాంగ్ సిగ్నల్స్ పోయి భారతీయ నాయకులు కానీ భారతీయులు ఎవరు సభ్యులుగా చేరరు బాబు, అందుకనే మన దేశానికి చెందినటువంటి వ్యక్తిని అధ్యక్షునిగా చేయకూడదు, ఒరిజినల్గా లార్డ్ రీని అధ్యక్షునిగా చేయాలనుకున్నారు, అట్లా చేయకూడదు. కాకపోతే మనకు అనుకూలంగా ఉండేటువంటి బ్రిటిష్ మనకు అనుకూలంగా ఉండే భారతీయ నాయకుడిని అధ్యక్షునిగా చేస్తే బాగుంటుంది అని సజెస్ట్ చేయడంతో అప్పుడు మనకు అనుకూలంగా ఉండే వ్యక్తి ఎవరు అని ఆలోచించగా మొత్తం మీద చూసినట్లయితే మితవాదిగా ఉన్నటువంటి వ్యక్తి, అదేవిధంగా బ్రిటిష్ వారికి అనుకూలంగా ఉండేటువంటి వ్యక్తి, ఈ యొక్క కలకత్తాలో మంచి లీడింగ్ ప్రాక్టీస్ ఉన్నటువంటి యొక్క అడ్వకేట్ అయిన డబ్ల్యూసి బెనర్జీని మరి అధ్యక్షునిగా చేయాలని చెప్పి సూచించటం జరిగింది. అది దాన్ని అందరూ కూడా ఒప్పుకోవటం జరిగింది. ముఖ్యంగా ఇంకొకటి ఏమిటంటే ఈయన ఈ డబ్ల్యూసి బెనర్జీ అనేటైన ఇండియన్ క్రిస్టియన్, ఈయన క్రిస్టియను, ఇండియన్ క్రిస్టియను. క్రిస్టియన్ అయితే ఏమవుతుందనంటే బ్రిటిష్ వారికి అనుకూలంగా ఉంటాడు. ఎందుకంటే బ్రిటిషర్స్ వెస్టర్న్ కంట్రీస్ వాళ్ళ అఫీషియల్గా ఉండేటువంటి రిలీజియన్ క్రిస్టియన్ కాబట్టి ఇతడు భారతీయుడే. బెనర్జీ అని అంటే ఇన్ జనరల్గా భారతదేశంలో బెంగాల్లో జనర్జీ, బెనర్జీ, చటర్జీ, ముఖర్జీ అనే పేర్లతో ఉంటే వాళ్ళు బ్రాహ్మణులు. బోస్, ఘోష్ ఉంటే కాయస్థ క్షత్రియులన బ్రాహ్మణుడు అయినప్పటికీ క్రిస్టియానిటీ తీసుకున్నాడు కాబట్టి ఆ విధంగా కూడా మనకు అనుకూలంగా ఉంటాడు అని, అదేవిధంగా మితవాది అని, లీడింగ్ లాయర్గా ఉండి బ్రిటిష్ వారికి సహకరిస్తున్నారని, అందుకనే ఈ మొదటి సమావేశానికి లార్డ్ రీప్లేస్లో మన యొక్క డబ్ల్యూసి బెనర్జీని ఉండాలని చెప్పి నిర్ణయించడం జరిగింది మన యొక్క లార్డ్ డఫ్రిన్ యొక్క ప్రోత్సాహంతో. సో మొత్తం మీద చూసినట్లయితే ఇప్పుడు మొదటి సమావేశం ముంబైలోని గోకుల్దాస్ తేజ్పాల్ సంస్కృత కళాశాలలో జరిగింది. దీని అధ్యక్షుడు డబ్ల్యూసి బెనర్జీ. ఇంపార్టెన్స్ ఏమిటంటే ఇతడే మొదటి ఇండియన్ క్రిస్టియన్, మొదటి Indian was the president of first Indian Christian అంటే ప్రెసిడెంట్ ఆఫ్ ఐఎన్సి అని అంటే మనకు మరి డబ్ల్యూసి బెనర్జీగా మనం చూస్తాము. ఇక ఈ సమావేశం యొక్క మరి కొన్ని ముఖ్యాంశాలను చూసినట్లయితే టోటల్గా మరి అధ్యక్షుడు డబ్ల్యూసి బెనర్జీ ఉన్నాడు. డబ్ల్యూసి బెనర్జీగా ఉన్నప్పుడు అధ్యక్షుడు మరి కార్యదర్శుల్ని ఇద్దరిని ఏర్పాటు ఏర్పాటు చేయాలి. సెక్రటరీస్ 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 ఇద్దరు ఉండాలి. ఆ ఇద్దరు ఎవరెవరు? ఒకరేమో బ్రిటిష్ వ్యక్తి ఉండాలి, ఒకరు భారతీయుడే ఉండాలి. అలాంటి వాళ్ళలో ఒకటి భారతీయుడు, ఇంకొకరు బ్రిటిష్. కాబట్టి మన యొక్క ఏఓ వ్యూమును ఏఓ వ్యూము మన భారత జాతీయ కాంగ్రెస్ అధ్యక్షు భారత జాతీయ కాంగ్రెస్ ఏర్పాట్లో ప్రముఖ పాత్ర పోషించిన ఏఓ వ్యూముని మనం తప్పకుండా ఒక ముఖ్యమైన పోస్టులో పెట్టాలని అతన్ని ఈ యొక్క కార్యదర్శిగా నియమించడం జరిగింది. ఈయన ఇంగ్లాండ్ కాబట్టి ఈయన ఇంగ్లాండ్ దేశము సెక్రటరీగా మనం చూస్తాం. అదేవిధంగా చూసినట్లయితే ఏఓ వ్యూమేమో ఒక కార్యదర్శిగాక మరి ఇండియాకు చెందినటువంటి వ్యక్తి మరొక కార్యదర్శిగా ఉండాలి. ఆయన ఎవరు? కేటి తెలాంగ్. కేటి తెలాంగు అనేట ఆయనని ఒక కార్యదర్శిగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈయన ఇండియాకు సంబంధించిన వ్యక్తి, ఈయన ఒక సెక్రటరీగా ఉన్నాడు. ఇద్దరు సెక్రటరీలు. గతంలో క్వశ్చన్ అడగడం జరిగింది, ప్రథమ భారత జాతీయ కాంగ్రెస్ సమావేశానికి సెక్రటరీగా పనిచేసిన విదేశీయుడు ఎవరు అని అడిగిన విషయాన్ని చూస్తాము. ఆయన ఏఓ హ్యూమ్గా మనం చూస్తాం. తర్వాత చూసినట్లయితే మరి అదేవిధంగా ఏఓ హ్యూమ్ ఇప్పుడు ఏం చేశారంటే మరి ఇది ఈ భారత జాతీయ కాంగ్రెస్ అనే సంస్థను బ్రిటిష్ వారి ప్రయోజనాలను కాపాడుకోవడం కొరకై భారతదేశంలో ఏర్పాటైంది. కాబట్టి దీని యొక్క విశేషాలు ఎప్పటికప్పుడు తెలియచేయాలంటే దీని యొక్క బ్రాంచ్ ఒకటి ఇంగ్లాండ్లో ఉండాలని ఆయన తలంచాడు. ఆయన తలంపు మేరకే బీసీసీ అనే దాన్ని ఇంగ్లాండ్లో ఏర్పాటు చేశారు. బీసీసీ అంటే British Committee of Congress. British Committee of Congress అనే దాన్ని లండన్లో ఒక దీని బ్రాంచ్ని, ఐఎన్సి యొక్క బ్రాంచ్ని ఏర్పాటు చేసి దానికి జీవితకాల అధ్యక్షునిగా, లైఫ్ టైం ప్రెసిడెంట్గా వెడ్డర్ బర్న్ వెడ్డర్ వెడ్డర్ బర్ను అనేట ఆయనని ఏర్పాటు చేయటం జరిగింది. వెడ్డర్ బర్ను. ఈ వెడ్డర్ బర్నే మన యొక్క ఏవో హ్యూమ్ యొక్క జీవిత చరిత్రను రాయటం జరిగింది. And autobiography of A O Hume రాసిన వారు వెడ్డర్ బర్న్గా మనం చూస్తాము. అదేవిధంగా చూసినట్లయితే ఇప్పుడు ఇది ఈ విధంగా ఉన్నటువంటి సందర్భము. మరి ఈ మొదటి సమావేశానికి ఈ డెబ్బై రెండు మందిలో మన యొక్క తెలుగు రాష్ట్రాల నుంచి ఎవరైనా వచ్చారా అనే విషయాన్ని చూస్తే ఎస్, తెలుగు రాష్ట్రాల నుంచి రావటం జరిగింది. తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి వారిలో చూస్తే ఒకటి ఆంధ్ర నుంచి ఎవరెవరు వచ్చారయ్యా అనే విషయాన్ని చూస్తే ఆంధ్ర నుంచి వచ్చిన వాళ్ళు ఒకటి పి ఆనందాచార్యులు అనేటాయన చిత్తూరు జిల్లాలోని కట్టమంచి కట్టమంచి నుంచి రావటం జరిగింది. తర్వాత చూస్తే చిత్తూరు జిల్లా. తర్వాత చూసినట్లయితేనేమో మన యొక్క గుత్తి గుత్తి కేశవ పిల్లై గుత్తి కేశవ పిల్లై అనేటైన గుత్తి నుంచి గుత్తి నుంచి రావటం జరిగింది. గుత్తి అనేది మన యొక్క అనంతపూర్ జిల్లాగా మనం చూస్తాం, ఏపీ అనంతపూర్ జిల్లాగా మనం చూడవచ్చు. తర్వాత చూస్తే పి రంగయ్య నాయుడు పి రంగయ్య నాయుడు ఈయన మద్రాసులో స్థిరపడినటువంటి ఆంధ్రుడు, మద్రాస్ ఆంధ్రగా మనం చూస్తాము. తర్వాత చూసినట్లయితే నరసింహనాయుడు నరసింహనాయుడు అనేటైన ఈయన కోస్తాంధ్ర, ఈ కోస్టల్ ఆంధ్రాకు సంబంధించిన వ్యక్తిగా మనం చూస్తాము ఈ యొక్క ఆంధ్ర నుంచి. అదే మనకు హైదరాబాద్ నుంచి వచ్చిన వారిని చూసినట్లయితే ఒకటి ముఖ్యంగా అబ్దుల్ ఖయ్యూం అబ్దుల్ ఖయ్యూం అబ్దుల్ ఖయ్యూం అనేటైన అబ్దుల్ ఖయ్యూం ప్లస్ రెండో చూస్తే అఘోరనాథ చటోపాధ్యాయ, మూడో చూస్తే రామచంద్ర పిల్లై రామచంద్ర పిల్లై అనే వాళ్ళు వచ్చిన విషయాన్ని చూస్తాం. ఈ యొక్క అబ్దుల్ కవి ఖయ్యూం యొక్క ఇంపార్టెన్స్ ఏమిటంటే మన యొక్క భారత జాతీయ కాంగ్రెస్ మొదటి సమావేశానికి హాజరైన మొత్తం డెబ్బై రెండు మంది సభ్యులలో Among the seventy two members, out of seventy two only two members are two members are Muslims. అలాంటి ముస్లిమ్స్లలో మన యొక్క హైదరాబాద్ నుంచి పోయినటువంటి అబ్దుల్ కయ్యూం ఒకరైతే బద్రుద్దీన్ త్యాబ్జీ ఇంకొకరు, బద్రుద్దీన్ త్యాబ్జీ ఇంకొకరుగా మనం చూస్తాం. అంటే ఇద్దరు మందులు ఇద్దరు మరి ముస్లిం మెంబర్స్ మన హైదరాబాద్ నుంచి వచ్చినటువంటి వ్యక్తి ఒక ప్రధానమైన మెంబర్గా ఉన్న విషయాన్ని చూస్తాము. అదేవిధంగా ఈ మొదటి సమావేశ కాలం నాటి మన వైస్రాయ్ ఎవరంటే ఇంతకుముందు చూసాం లార్డు డఫ్రిన్. లార్డు డఫ్రిన్ అనేట ఆయన ఈ కాలం నాటి వైస్రాయ్ అయిన పద్దెనిమిది వందల ఎనభై నాలుగు నుంచి ఎనభై ఆరు వరకు ఉంటాడు డఫ్రిన్ వైస్రాయి. ఓకే, అదేవిధంగా చూసినట్లయితే ఇప్పుడు ఈ సమావేశంలో, ఈ మొదటి సమావేశంలో మరి తీర్మానాలను ఎవరు ప్రవేశపెట్టారు ఏమిటి అనే విషయాన్ని మనం చూస్తాము. చూడండి, మొదటి సమావేశంలో తీర్మానాలు అనేవి దాదాపుగా మొత్తం తొమ్మిది తీర్మానాలను ప్రవేశపెట్టారు. నైన్ రెజల్యూషన్స్ are passed, తొమ్మిది తీర్మానాలు. ఈ తొమ్మిది తీర్మానాలను దీని ఈ తొమ్మిది తీర్మానాలు ప్రవేశపెట్టగా మొట్టమొదటి తీర్మానాన్ని ప్రవేశపెట్టిన వారు జి సుబ్రహ్మణ్య అయ్యర్. జి సుబ్రహ్మణ్య అయ్యర్గా మనం చూస్తాం. జి సుబ్రహ్మణ్య అయ్యరు ఇంపార్టెన్స్ ఏమిటయ్యా అనంటే ఈయన మొదటి తీర్మానాన్ని first resolution moved in I N C కాన్ఫరెన్స్గా మనం చూస్తాం. First resolution resolution first resolution pass చేయటము జరిగింది జి సుబ్రహ్మణ్య అయ్యర్. ఈ జు జి సుబ్రహ్మణ్య అయ్యర్ ఎవరయ్యా అంటే మన యొక్క ది హిందూ పత్రిక ఉంది కదా, ఈ హిందూ పత్రిక ఏర్పాటు చేసిన దాంట్లో హిందూ పత్రికను వీరరాఘవాచార్యులు, జి సుబ్రహ్మణ్య అయ్యరు, రంగయ్య నాయుడు కలిసి మరి ఏర్పాటు చేయగా ఆ యొక్క పత్రిక ఏర్పాటులో ఉన్నటువంటి మరొక ఫౌండరే జి సుబ్రహ్మణ్య అయ్యర్గా మనం చూస్తాం. ఇతడే జి సుబ్రహ్మణ్య అయ్యరే మన యొక్క మద్రాసు రాజకీయాల్లో ప్రధాన పాత్ర పోషించిన విషయాన్ని కూడా మనం చూడవచ్చు. అదేవిధంగా ఈ సుబ్రహ్మణ్య అయ్యర్ని ఏమంటారయ్యానంటే grand old man of South India, grand old man of South ఇండియాగా మనం చూస్తాము. ఫర్ ఎగ్జాంపుల్ చూస్తే grand old man of India అంటేనేమో Dadabhai Naoroji, grand old women of India అంటేనేమో Annie Besant, grand old man of South India అంటే G Subramanya Iyer, grand old man of Telangana అంటేనేమో Kaloji Narayana Rao, grand old man of రాయలసీమ అంటేనేమో కల్లూరి సుబ్బారావు, ఆంధ్ర పితామహ అంటేనేమో మాడపాటి హనుమంతరావుగా మనం చూస్తాము. సో ఇది దీనికి సంబంధించిన అంశము. ఆ విధంగా జి సుబ్రహ్మణ్య అయ్యర్ అనే ఆయన్ని grand old man of South ఇండియాగా పేర్కొంటారు. అదేవిధంగా చూసినట్లయితే ఈ యొక్క తొమ్మిది తీర్మానాల్లో మొదటి తీర్మానాన్ని నేను ప్రవేశపెట్టగా ఆ మొదటి తీర్మానం ఏమిటి? ఆ మొదటి తీర్మానం ఏమిటయ్యానంటే చూడండి, ఇంగ్లాండ్ వాళ్ళు ఐసిఎస్ ఎగ్జామ్ని, ఐసిఎస్ ఐసిఎస్ ఒరిజినల్ పేరు సిసిఎస్, కోవనేటెడ్ సివిల్ సర్వీసెస్. ఈ కోవనేటెడ్ సివిల్ సర్వీసెస్ అనేది ఎయిటీన్ సిక్స్టీ వన్లో ఐసిఎస్గా రూపాంతరం చెందడం జరిగింది. పద్దెనిమిది వందల మరి పద్దెనిమిది వందల యాభై మూడు పద్దెనిమిది వందల యాభై మూడు పద్దెనిమిది వందల యాభై మూడు చార్టర్ చట్టం ప్రకారము ఈ విధంగా పంతొమ్మిది వందల అరవై ఒకటవ సంవత్సరంలో సిసిఎస్ అనేది ఐసిఎస్గా ఏర్పాటు కావటం జరిగింది. అయితే ఈ ఐసిఎస్ ఎగ్జామ్స్ను కండక్ట్ చేయడం ఎట్లా చేస్తున్నారంటే ఇంగ్లాండ్లో కండక్ట్ చేస్తున్నారు ఎగ్జామ్ని, అంటే యాజ్ వెల్ యాజ్ ఇండియాలో కూడా కండక్ట్ చేస్తున్నారు, కానీ వేరు వేరు సమయాల్లో. ఫర్ ఎగ్జాంపుల్ ఇంగ్లాండ్లోనేమో మన యొక్క సెప్టెంబర్లో కండక్ట్ చేసి, అదే నీకు ఈ యొక్క ఇండియాలోనే చూస్తే మార్చిలో కండక్ట్ చేయటం జరుగుతుంది. అనంటే ఇంగ్లాండ్లో ఐసిఎస్ రాసినటువంటి ఆంగ్లేయులు సరిగా రాయకపోతే మళ్ళీ ఇండియాకు వచ్చి వాళ్ళే రాస్తారు, ఇక్కడ సరిగా రాయకపోతే మళ్ళీ ఇంగ్లాండ్కి వచ్చి వాళ్ళే రాస్తారు. కాబట్టి అది ఇంగ్లాండ్లో వాళ్ళే రాసి, ఇంగ్లాండ్లో వాళ్ళే రాసి, ఇండియాలో వాళ్ళే రాసి, ఆడవాళ్లే రాసి, ఈడవాళ్లే రాసి, ఏడవాళ్లే రాస్తే మనకేట మరి? అందుకనే మన వాళ్ళు ఏమంటున్నారంటే ఈడ ఈ ఫస్ట్ రిజల్యూషన్ ఏమంటుందనంటే ఇంగ్లాండు ఇండియాలో ఐసిఎస్ ఎగ్జామ్స్ని కండక్ట్ చేయండి, బట్ సైమల్టేనియస్లీ ఒకే సమయానికి ఒకే సమయానికి ఒకే సమయంలో కండక్ట్ సమయానికి కండక్ట్ చేయండి అని చెప్పేదే మొదటి రిజల్యూషన్గా మనం చూస్తాం. You will conduct the I C S examination in England and India simultaneously అని చెప్పేదే మొదటి సమావేశ మరి రిజల్యూషన్గా చూస్తాము, తీర్మానంగా మనం చూడవచ్చు. అదేవిధంగా చూస్తే ఈ యొక్క సమావేశంలో మరి సమావేశ సమయంలో ఆలపించిన జాతీయ గీతం ఏది? ఫస్ట్ ఈ యొక్క సమావేశ సందర్భంలో ఆలపించిన నేషనల్ సాంగ్ నేషనల్ సాంగ్ జాతీయ గీతం ఏమిటి అనే విషయాన్ని చూస్తే అప్పుడు ఇంగ్లాండ్ వారి జాతీయ గీతాన్ని ఆలపించారు. God save the king, God God save the king అనే పేరుతో, గాడ్ సేవ్ the king అనే పేరుతో మన యొక్క ఈ జాతీయ గీతాన్ని ఆలపించిన విషయాన్ని మనం చూస్తాము. గాడ్ సేవ్ the king. మొదటి తీర్మానము ఏమిటి అని సారీ దీంట్లో ఈ యొక్క మొదటి సమావేశంలో ఆలపించినటువంటి జాతీయ గీతం గాడ్ సేవ్ the king. జనరల్గా ఇలాంటి క్వశ్చన్ వస్తే ఏం చేస్తాం మనం? ఇన్ జనరల్గా వాడు ఇస్తాడు ఇట్నే. మొదటి భారత జాతీయ కాంగ్రెస్ సమావేశ ఆవిర్భావ సందర్భంలో ఆలపించిన జాతీయ గీతం ఏది అని కింద ఆప్షన్స్లో చూస్తే భారత జాతీయ మన యొక్క జనగణమన అధినాయక జయ అనేది, వందే మాతరం అనేది, గాడ్ సేవ్ the king అనేది, అమర్ సోనార్ బంగ్లా అని ఇచ్చారు. అంటే మనం ఏం చేస్తాం ఆటోమేటిక్గా ఇన్ జనరల్గా అయితే జనగణమన అనే పెడతాము. కానీ జనగణమన అనేది ఇంకా రాలా. పంతొమ్మిది వందల పదకొండవ సంవత్సరంలో జనగణమన అనే దాన్ని మన యొక్క కాంగ్రెస్ సమావేశంలో ఆలపించడం జరిగింది. ఇది పద్దెనిమిది వందల ఎనభై ఐదవ సంవత్సరం నాటిదే కాబట్టి ఇక్కడ ఆలపించినటువంటి జాతీయ గీతం బ్రిటిష్ వారి జాతీయ గీతమే, అదే గాడ్ సేవ్ the కింగ్గా మనం చూస్తాము.